అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి 1-2 డిపోల గౌరవ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన నాగూర్ వల్లి శుభాకాంక్షలు తెలిపిన యువనేత జునైద్ అక్బరీ, ఆర్టీసీ యూనియన్ నేతలు. నిమ్మనపల్లి మండల నూతనంగా డిప్యూటీ ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టిన బాలరాజు ఘనంగా సత్కరించిన సిబ్బంది. కన్న కూతురే ఆస్తి కోసం తండ్రిని కిడ్నాప్ చేసింది. బెంగళూరు నుంచి తప్పించుకొని మదనపల్లి పోలీస్ స్టేషన్ కు చేరిన బాధితుడు దొరసామిరెడ్డి.
డీటెయిల్స్ చూస్తే ఏపీపీ టీడీ మదనపల్లి 1-2 డిపోల ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నాగూర్వల్లి శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఏపీపీ టీడీ ఎంప్లాయీస్ యూనియన్ 74వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ఘనంగా జరిగాయి.
ఈ వేడుకలకు రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదర్ రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎన్వి కుమార్ హాజరయ్యారు. ముందుగా వీరికి బాణసంచాతో పేల్చి పూలమాలతో ఘనంగా స్వాగతం పలికారు. వారి సమక్షంలో నాగురువల్లి మదనపల్లె 1-2 డిపోల గౌరవ అధ్యక్షులుగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నాగురువల్లి మాట్లాడుతూ ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన ఏపీఎస్ ఆర్టీసీ you Madanapalle 1-2 డిపోల గౌరవ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టడం గర్వంగా ఉందన్నారు. తాను ఈ పదవి చేపట్టాలనే ప్రతిపాదన వచ్చినప్పుడు ఎంప్లాయీస్ యూనియన్ చరిత్ర పుస్తకాన్ని చదివిందన్నారు. తమ హక్కుల కోసం కార్మికులు ఉరికంబాలను ఎక్కడానికి సైతం వెనుకాడలేదని, అటువంటి చరిత్ర కలిగిన యూనియన్ నందు తాను భాగస్వామిని కావడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ముఖ్యంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, తన రాజకీయ గురువు ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా ఆశీస్సులు, స్థానిక టీడీపీ నాయకులు, ఎంప్లాయీస్ యూనియన్ నాయకుల సహాయ సహకారాలతో ఈ బాధ్యతలు చేపట్టానన్నారు. ప్రధానంగా ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఆర్టీసీ కార్మికుల న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని పేర్కొన్నారు. తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి అటు ఆర్టీసీ అభివృద్ధికి ఇటు తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తీసుకొస్తానని స్పష్టం చేశారు. తనను ఏపీపీటీడీ మదనపల్లి 1-2 డిపోల గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్న యూనియన్ రాష్ట్ర నాయకులు, స్థానిక యూనియన్ నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదర్ రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జేవి నరసయ్యలు మాట్లాడుతూ ఏపీపీటీడీ మదనపల్లి 1-2 డిపోల గౌరవ అధ్యక్షుడిగా నాగురువల్లి సమర్థవంతంగా పనిచేస్తారని కితాబునిచ్చారు. బలమైన నాయకత్వం ఉంటే యూనియన్ బలపడుతుందని, కార్మికుల సమస్యలు పరిష్కారమవుతాయన్నారు. ఆయన సారథ్యంలో యూనియన్ మరింత బలపడుతుందని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా 74వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు విజయవంతం చేసిన ప్రతి ఒక్క యూనియన్ నాయకుడు కార్మికులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం నాగురువల్లిని శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హజ్ కమిటీ సభ్యుడు పఠాన్ ఖాదర్ ఖాన్, టీడీపీ నాయకులు గంగరపు రామ్మూర్తి నాయుడు, బొమ్మిశెట్టి పురుషోత్తం, తమ్మిశెట్టి రామకృష్ణ, సూదిల్లా సుధాకర్, ప్రవీణ్ రాయల్, దేవరింటి ప్రసాద్, బీబీ సైదు, పోతబోలు వెంకటేష్, సిబిఎన్ రెడ్డి శేఖర్, బావజాన్ శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
1 and 2 depot గౌరవాధ్యక్షులుగా ఒక తగిన గౌరవాన్ని నాకు ఇచ్చి గౌరవాధ్యక్షులుగా నన్ను ఎంచుకున్న ప్రతి ఒక్కళ్ళకి, పెద్దలకి, ఎంప్లాయీస్ యూనియన్ పెద్దలకి, సహచరుల మిత్రులకి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షులుగా ఒక ప్రపోజల్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఎంప్లాయీస్ చరిత్ర చదువుదామని చెప్పి ఒకసారి నేను మా మిత్రుల్ని, మీ తోటి సహచర మిత్రుల్ని అడిగి ఆ ఎంప్లాయీస్ బుక్ తీసుకున్న తర్వాత ఎంతో గొప్ప ఘనమైన చరిత్రను చూసి నిజంగా చాలా ఆనందం అయిపోయింది. ఎంప్లాయీస్ యూనియన్ అంటే ఎంత ఘనమైన చరిత్ర ఉందంటే ఆనాటి సాయుధ పోరాటంలో ఉరి కంబాలు కూడా లెక్క లేకుండా సాయుధ పోరాటంలో పోరాడి ఎన్నో ప్రాణాలు అర్పించడానికి కూడా వెనకాడకుండా కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసము ఎన్నో త్యాగాలు చేసిన ఎంప్లాయీస్ యూనియన్ నిజంగా చాలా గొప్ప చరిత్ర కలిగిన ఎంప్లాయీస్ యూనియన్కి ఈరోజు నేను ఒక గౌరవాధ్యక్షుడిగా ఉండటం నిజంగా చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఆ రోజు తొలి అధ్యక్షులుగా కామ్రేడ్ సయ్యద్ కాసిం గారి నుంచి ఈరోజు పులిశెట్టి దామోదరరావు గారి వరకు ఎన్నో త్యాగాల ఫలితం నిజంగా చెప్పాలంటే ఘనమైన చరిత్రకి నిజంగా ఎన్నో రకాలుగా త్యాగాల ఫలితమై ఈరోజు ఈ ఆర్టీసీ ఇంత మాత్రము ఇంత అభివృద్ధిలో కూడా రాష్ట్ర అభివృద్ధిలో మీ పాత్ర ఎంత ఉంది అంటే అది ఖచ్చితంగా ఎంప్లాయీస్ యూనియన్ అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి, ఎంప్లాయీస్ యూనియన్ పెద్దలకు ప్రతి ఒక్కళ్ళకి, మా తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఎటువంటి సమస్యలైనా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి గౌరవ మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారితో చర్చించి.
జీవి నరసయ్య గారు వేదిక మీద 74 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో 74వ ఆవిర్భావాన్ని జరుపుకుంటున్నటువంటి ఎంప్లాయీస్ యూనియన్ నాయకత్వం, ఈ రెండు డిపోలకు గౌరవాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మిత్రులు నాగూరు వల్లి గారు, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకత్వానికి, ఎంప్లాయీస్ యూనియన్స్ కి, ఈ జిల్లా నాయకత్వానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నుండి ముందుగా విప్లవ నమస్కారాలు, లాల్ సలాం తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. మనం ఈ రోజు 74 సంవత్సరం ఆవిర్భావం జరుపుకుంటున్నామంటే ఇందాక పెద్దలు చాలా మంది చెప్పారు, ఆర్టీసీ ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో ఆవిర్భావం జరిగిందో ఆ రోజే అక్కడే పురుడు పోసుకున్నటువంటి సంఘం ఈ రాష్ట్రంలో ఏదన్నా ఉందంటే కేవలం ఎంప్లాయీస్ యూనియన్ అనేసి మన రాష్ట్ర నాయకత్వం చెప్తుంది, మన చరిత్ర చెప్తుంది. మరి ఆ రోజు రూపాయలతో స్టార్ట్ అయినటువంటి మన ఎంప్లాయీస్ కార్మికుల జీతాలు ఈ రోజు వేలల్లోకి వచ్చాయంటే.
మదనపల్లి గ్రామీణ మండలం చీకలబైలు పంచాయతీ రాగిమాకులపల్లికి చెందిన గంగులరెడ్డి కుమారుడు దొరస్వామి రెడ్డిని కన్న కూతురు సరళమ్మ ఆస్తి కోసం కిడ్నాప్ చేసి బెంగళూరులోని వారి నివాసంలో బంధించిందని వృద్ధుడి ద్వారా స్వామిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
2 రోజుల క్రితం బెంగళూరులోని కుమార్తె ఇంటి నుండి పార్టీ వచ్చిన దొరసామిరెడ్డి నేడు మదనపల్లి తాలూకా పోలీసులకు బాధితుడు ఫిర్యాదు చేశాడు. 2022 సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీన రాగి మాకులపల్లి నుండి తనని కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లి బెంగళూరులోని వారి నివాసంలో బంధించారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. పోలీసులు తనకి రక్షణ కల్పించి అనాథ శరణాలయంలో చేర్పించాలని కోరారు. కుటుంబ సభ్యులను విచారించి న్యాయం చేస్తామని పోలీసులు తెలిపారు.
రూమ్ ఒక రూమ్లోకి పిలిచి కూర్చున్నారు.
ఆ. ఆ.
అడ్రస్
ఆహా.
వరకు అంత పెడతారు. మళ్ళీ రాత్రి 8, 8:30కు అంత పెడతా ఉంటారు. బయట వచ్చే పని లేదు, ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఒంటరి వాడిని చేసినారు. నాకెవరు లేరు వెనక ముందు. కూతురు మాకు రాగిమాకులపల్లి 2022లో ఫిబ్రవరి నెలలో 9వ తేదీ నన్ను కిడ్నాప్ చేసినారు.
మండలంలోని పొన్నెట్టిపాలెం టీడీపీ గ్రామ కమిటీ ఎన్నిక ఏకగ్రీవమైంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు పార్టీ సీనియర్ నాయకుల సూచనలతో పరిశీలకులు నాగరాజు, రఘుపతి నాయుడు, నందా, జంగాల వెంకటరమణ, దేవరింటి శ్రీనివాసులు సమక్షంలో పొన్నెట్టిపాలెం రచ్చబండ వద్ద అత్యంత పారదర్శకంగా గ్రామ కమిటీ ఎన్నిక జరిగింది.
గ్రామ కమిటీ అధ్యక్షుడిగా కె కృష్ణప్ప, ప్రధాన కార్యదర్శిగా చంద్రాయుడు, ఇతర కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పరిశీలకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నాయకులు, కార్యకర్తలు గుర్తించి వారికి కమిటీల్లో ప్రాధాన్యత కల్పించడం జరిగిందన్నారు. ఈ ఎంపిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలు, సీనియర్ టీడీపీ నాయకులు మరియు స్థానిక టీడీపీ నాయకుల సూచనల మేరకు జరిగిందన్నారు. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం కష్టపడిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని పదే పదే తెలుపుతున్నారని గుర్తు చేశారు. అంతర్గత విభేదాలను పక్కన పెట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. నూతన కమిటీని మరియు అబ్జర్వర్లను పూలమాల శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు బీదం గురునాథ్ యాదవ్, జీవి నాయుడు, ఈశ్వర్ నాయుడు, నయాజ్ షరీఫ్, శంకర్ రెడ్డి, మాజీ సర్పంచ్ సీనా, జేసీబీ వేణు, గంగులు, కాదర్ బాషా, రాజ్ కుమార్, కదిరప్ప, కిరణ్, రాజశేఖర్, విష్ణు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
మదనపల్లి ప్రజలు ప్రతిరోజు 3 కిలోమీటర్లు నడవటం వలన హాస్పిటల్ కి వెళ్లనవసరం లేదని వ్యవస్థాపకులు శ్రీయం తెలిపారు. ప్రతిరోజు నడవడం వల్ల ఆరోగ్యం బాగుంటుందని సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ పేర్కొన్నారు.
సత్సంగ్ ఫౌండేషన్ దగ్గర ప్రారంభించిన వాకధాన్ సొసైటీ కాలనీ మీదుగా NTR circle, post office circle మీదుగా బెంగళూరు బస్టాండ్ తిరిగి నక్కలదిన్ని స్వాస్థ హాస్పిటల్ వద్దకు చేరుకున్నారు. వాగ్దానానికి స్థానిక జ్ఞానాంబిక కాలేజ్ విద్యార్థులు, ఆరోగ్యమాత విద్యార్థులు, సత్సంగ్ స్కూల్ విద్యార్థులు, స్వస్థ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అమ్మచెరువు మిట్ట ప్రాంతంలో నూతనంగా ఇంటి నిర్మాణం పనులు చేస్తున్న యాజమానులు కరెంట్ మీటర్ బిగించారు.
ఇంటి యజమానుల నిర్లక్ష్యంతో నోరులేని పాడి ఆవు కరెంటు షాక్ తగిలి 10 లీటర్లు పాలు ఇచ్చే పాడి ఆవు మృతి చెందింది. ₹1,00,000 విలువైన పాడి ఆవు మృతి చెందడంతో యజమాని బోరున విలపిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షుడు డాన్స్ రెడ్డి పాడి ఆవు మృతి చెందిన యజమానులకు ఆర్థిక సాయం అందించి ఆదుకున్నారు.
నమస్కారం. అమ్మచెరువు మిట్ట అమాలి కాలనీలో ఉండే ఒక గోవు ఆవు ప్రమాదవశాత్తు విద్యుత్ తగిలిన వలన చనిపోయింది.
Incoming call from T. Redima. T. Redima identified by Truecaller.
వాళ్ళు కట్టే ఇంటి పక్కలోనే ఒక ఇల్లు గృహ నిర్మాణం జరుగుతుంది. వాళ్ళు చెట్టుకు కరెంటు మీటర్ అమర్చుకొని కరెంటు యూజ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆవు దాన్ని కట్టేసినారు. ఆ ప్రమాదంతో ఆ కరెంటు తగిలి ఆవు చనిపోయింది. ఆ బాధితురాలకు అందరికి పిలిపించి, ఇంటికల వాళ్ళకి అందరికి పిలిపించి పోలీసుల సమక్షంలో ఒక 40,000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఎవరికి జరగకుండా చాలా జాగ్రత్త వహించాలని ఇండ్లు కట్టే వాళ్ళు కావచ్చు, విద్యుత్ ఆవులు కావచ్చు, ఎవరు కూడా చాలా జరగకుండా చూసుకోవాలని కోరుతున్నాం.
అమ్మచెరువు మిట్టనందుగల వెలుగు సంస్థలో గుడ్విల్ కంప్యూటర్స్ 7వ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా గుడ్విల్ కంప్యూటర్స్ అధినేత అజయ్, 2వ పట్టణ police station writer Ramurthy, KGN Mandi Dadafer Patel road నందుగల health and smile hospital MD doctor Sabiha Sharif, doctor Niha Saheb, doctor Gautami, doctor Rachel ముఖ్య అతిథులుగా వెలుగు సంస్థకు విచ్చేయగా పిల్లలు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ రైటర్ రామ్మూర్తి మాట్లాడుతూ గుడ్ will computers నందు శిక్షణ పొందుతున్న విద్యార్థిని విద్యార్థులకు వెలుగు సంస్థ యొక్క కార్యకలాపాల గురించి కేజీఎన్ మండి దాదాపు ఎంతో మంది పేదలకు ఉచితంగా కూరగాయలను అందజేస్తున్నారని వివరించారు. శ్రీ గుడ్ will computers అధినేత అజయ్ వారి కుటుంబ సమేతంగా విచ్చేసి వారి ఇన్స్టిట్యూట్ లో శిక్షణ పొందుతున్న విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం అన్నదానం ఏర్పాటు చేశారు. గుడ్ will computers అధినేత అజయ్ వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి చేసే సేవలను గుర్తించి ఉదయమోహన్ రెడ్డి వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మిని శాలువాలతో సత్కరించి మెమంటోను అందజేశారు. అనంతరం గుడ్ will computers అధినేత అజయ్ని, డాక్టర్ సబీహా షరీఫ్ ని, డాక్టర్ నీహా సాహెబ్ ని, డాక్టర్ గౌతమి, డాక్టర్ రేచల్ ని, దాదాపీర్ ని వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి, కన్వీనర్ భాగ్యలక్ష్మి సిబ్బంది శాలువాలతో సత్కరించి మెమంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో వెలుగు principal P Leena Kumari, social worker M Geetha, warden Sweety, వెలుగు సిబ్బంది, చిన్నారులు, వృద్ధులు పాల్గొన్నారు.
మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో డిప్యూటీ ఎంపీడీఓగా బాలరాజు గురువారం బాధ్యతలు స్వీకరించారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ రమేష్ బాబుని కలిసి బాధ్యతలు చేపట్టారు.
పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది ఆయనకు శాలువాలతో సన్మానించి సత్కరించారు. పుంగనూరు మండలంలో పనిచేస్తున్న బాలరాజు పదోన్నతిపై నిమ్మనపల్లి మండల డిప్యూటీ ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మండల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, మండల ప్రజలకు శుద్ధమైన త్రాగునీరు అందించడానికి, పారిశుధ్య నిర్వహణను చేపట్టడానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందించి మురుగునీటి కాలువలు, వీధి లైట్లు ఏర్పాటు చేస్తామన్నారు. సకాలంలో పనులు చెల్లించి పంచాయతీ అభివృద్ధికి ప్రజలు సహకరించాలని, అర్హులైన వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు చేపడతామని తెలిపారు. అనంతరం మండల స్థాయి పంచాయతీ కార్యదర్శుల కమిటీ ఎన్నుకున్నట్లు కమిటీ నూతన అధ్యక్షులు రమణారెడ్డి గురువారం ఎంపీడీఓ కార్యాలయంలో డిప్యూటీ ఎంపీడీఓ బాలరాజు ఆధ్వర్యంలో మండల పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి నూతన కమిటీని ఎన్నుకున్నట్లు వారు తెలిపారు. ఈ కమిటీలో భాగంగా కమిటీ అధ్యక్షులుగా వెంకటరమణారెడ్డి, ఉపాధ్యక్షురాలుగా గావిత్రి, కోశాధికారిగా నాగభూషణం, ప్రధాన కార్యదర్శిగా గౌతమి, మీడియా ప్రతినిధిగా రచిత, కమిటీ సభ్యులుగా సరస్వతి, కె రాజేష్, ఎస్ నౌరీన్, రాజశేఖర్ నాయకులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ పంచాయతీ కార్యదర్శుల సమస్యల పరిష్కారానికి, సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. పంచాయతీ కార్యదర్శులకు ఉన్న సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవడానికి ప్రత్యేక కార్యాచరణను రూపొందిస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నియమింపబడినాను. మన నిమ్మనపల్లి మండలంలో గౌరవ ప్రజాప్రతినిధులు, గౌరవ ఉన్నతాధికారులు, మీడియా, పత్రికా విలేకరులు, గ్రామస్తులు మరి అందరితో ఈ నిమ్మనపల్లి మండలానికి ప్రగతి పథంలో మనము సాధించుటకు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తారని నివేదించుకుంటూ, ప్రభుత్వం కొన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ పెట్టినందువల్ల ప్రతి ఒక్కరూ కష్టపడి ఈ మండలానికి మా వంతు కృషి చేస్తూ మంచి పేరు తెచ్చుటకు కృతనిశ్చయంతో ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఎక్కడి నుంచి ఇక్కడ సార్? ఎక్కడి నుండి వచ్చారు?
నేను పాలంపల్లి గ్రామ పంచాయతీ పుంగనూరు మండలం నుండి ఇక్కడికి డిప్యూటీ ఎంపీడీఓ ప్రమోషన్ తీసుకుని వచ్చాను.
మదనపల్లి సంతలో యాచకుడు మృతి చెందడంతో మదనపల్లి 2 టౌన్ పోలీస్ శాఖ వారు ఆ యాచకుని వివరాల కోసం మదనపల్లి బోధన ఆసుపత్రి మార్చురీలో ఉంచారు. అతని కుటుంబ సభ్యులకు ఎవరూ ముందుకు రాకపోవడంతో హెల్పింగ్ మైండ్స్ బృందానికి సమాచారం అందించగా అతని దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు.
8V. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎవరూ లేని వారికి తమ సంస్థ ముందుకు వచ్చి అనాథ మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో 917 కరోనా మృతదేహాల అంత్యక్రియలు, వందలాది అనాథ మృతదేహాల అంత్యక్రియలు, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, రక్తదాన శిబిరాలు, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు పంపిణీ, ఇలా పలు సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్, సంస్థ సభ్యులు కమల్ ఆనంద్, కిరణ్, చైతు, చరణ్, ఫయాజ్ పాల్గొన్నారు.
చనిపోవడంతో అతని ఆచూకీ కోసము మదనపల్లి 2 టౌన్ పోలీస్ శాఖ వారు ఎంతో ప్రయత్నించినా వారి బంధువులు కానీ వారికి సంబంధించిన రక్త సంబంధికులు ఎవరు ముందుకు రాకపోవడంతో ఆ భిక్షగానికి కూడా మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి అతని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో చాలా పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. అత్యంత పుణ్యకారం ఇది. ఇందులో హెల్పింగ్ మైండ్స్ బృందం భాగస్వామ్యమైనందుకు ఆనందంగా ఉంది. మదనపల్లి 2 టౌన్ పోలీస్ వారు సమాచారం ఇవ్వగా హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి భిక్షగాని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయపరంగా.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.